చూడండి ఫ్రెండ్స్, మార్కెట్కి వెళ్ళి ఒక కేజీ అనపకాయలు అయితే తీసుకొని వచ్చాను. ఈరోజు అనపకాయలు ఉడకబెట్టుకొని తింటాం. మీలలో ఎవరైతే అనపకాయలు ఉడకబెట్టుకొని తిన్నారో కామెంట్ చేయండి.
చెప్తా, మా కొడుకు అనపకాయలు తెచ్చి.
చూడొచ్చు, మంచి మంచి అనపకాయలన్నీ ఏర్పంచుతుంది మా అమ్మ అయితే. ఈ అనపకాయలలో మంచి ఇత్తనము, మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ తినొచ్చు. మంచి బలమైన ప్రోటీన్స్ అనేటివి ఈ అనపకాయల్లో ఉంటాయి, అనపగింజలలో. అనపకాయలు అయితే వాటర్లో వేసి ఒకసారి అయితే కడగాలి నీట్గా, ఎందుకంటే దానికి ఉన్న మట్టి గిట్టి ఏమన్నా ఉంటే పోతాయి. మార్కెట్లో నుంచి తెచ్చాం కాబట్టి బాగా ఫ్రెష్ అనపకాయలు. ఇంతకు విత్తనాలు కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఒక్కొక్క దాంట్లో మీకు ఒక అనపకాయ తీసుకొని విత్తనం కూడా ఏ విధంగా ఉందో నేను చూపిస్తాను. మీరు చూస్తున్నారు, వాటర్లో ఫ్రెష్ వాటర్ అయితే తీసుకొని బాగా నీట్గా అట్లా క్లీన్ చేసుకోవాలా. ఈ అనపకాయలతో ఉడకబెట్టుకొని తినొచ్చు, ప్లస్ మనకు వద్దనుకుంటే ఆ గింజలు అయితే తీసుకొని కూర అయినా కూడా చేసుకోవచ్చు. వావ్, ఫ్రెష్గా ఉన్నాయి అసలుకి. ఇవన్నీ కేజీ అనపకాయలు. అనపగింజలు అయితే చూడొచ్చు, చాలా బాగున్నాయి. గింజలు కూడా బాగున్నాయి అనపకాయల్లో.
వేద్దామా? వేసి చూడు. అదే.
అనపకాయలను అయితే ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాము. కట్టెలపై మండుతుంది చూడండి అక్కడ. ఆ కట్టెలపై పైన వేసేది. సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఉప్పు వేసిన.
సాల్ట్ వేసిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దానికి ఉడకాలి కదా. చూడొచ్చు మీరు, వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
పొయ్యి పైన అయితే పెట్టారు, కట్టెల పొయ్యి పైన. రోంచేపట్లో అనపకాయలు అయితే రెడీ అయిపోతాయి. మనం ఉడికిన అనపకాయలని బాగా తినేయచ్చు. Wait for 20 minutes.
మళ్ళీ చేతులతో
లైట్గా ఉడకైతే పడుతుంది, చూడొచ్చు మీరు. చూడొచ్చు, లైట్గా ఉడకైతే పడుతుంది. చూడొచ్చు, అనపకాయలు అయితే బాగా ఉడుకుపడుతున్నాయి. సుర్రు సుర్రు అని బుసు బుసు బుసలు కొడుతుంది. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే. ఇంకేముంది, ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. మా నాయన అయితే ఒక రెండు అయితే తీసుకొని వస్తున్నాడు మా అమ్మకు ఉప్పు చూపించడానికి, ఉప్పు సరిపోయిందా లేదా అని. చూడు మా ఉప్పు అంట చూడు, సరిపోయిందా లేదా. ఒక ప్లేట్ తీసుకో, కాలుతుంది.
కాలిపోతుందండి,
ఒకటి పెట్టుమా నాకు. ఇంకా రొంత ఉడకాల.
కాలిపోతున్నాయండి. బాగా అనపకాయలు బాగా ఉడికినాయి.
మా చిన్నోడైతే వచ్చాడు స్కూల్ నుంచి. అది ఆటోలో వస్తున్నాడు చూడండి. వాళ్ళ అమ్మ వెళ్తుంది తీసుకురావడానికి. అది వాళ్ళ అమ్మ వెళ్ళింది తీసుకురావడం. అది దిగాడు చూడు, దిగాడు చూడండి. ఉరికెత్తుకుంటూ వస్తున్నాడు. అరే సాదిక్, బుల్లెట్ కంటే స్పీడ్ ఉంటాడు. ఉరికే ఎప్పుడు నచ్చింది ఇప్పుడేనా? నీకోసం అనపకాయలు ఉడుకుతున్నాయి చూడుపో. ఏం చెప్పినారు ఈరోజు స్కూల్లో?
ఇప్పుడే దింపితే నీళ్ళకి వస్తాయి. ఇదో తిను, తిని సూపర్ అను డాడీ చెప్పు. అక్కడ చూడు డాడీకి, సూపర్ అను.
పోనా, ఫ్రెష్ అప్ కాపో, వెళ్ళు. మళ్ళీ ట్యూషన్ టైం అవుతుంది, వెళ్ళు వెళ్ళు, కిందికి పోయి రెడీ కాపో. చూడొచ్చు, అనపకాయలు అయితే బాగా ఉడికాయి. ఇప్పుడు మొత్తం దింపేస్తున్నాము. బాగా మెత్తగా అయితే ఉడికాయి అనపకాయలు, అనపగింజలు. ఇంకా తినడమే లేటు. అనపకాయలు అయితే ఉడికి కిందికి వచ్చినాయి. పైనుంచి మా అమ్మ ఉడికించి పంపించింది. అదిగో పిల్లోడైతే తింటున్నాడు, చిన్నోడు. స్కూల్ యూనిఫాము వదిలేసి ఫ్రెష్గా రెడీ అయ్యి ఇంకా ట్యూషన్కి వెళ్ళాలా. ఆనపకాయలు వీళ్ళకు స్నాక్స్. ఇప్పుడు వెళ్ళవా ట్యూషన్కి? వెళ్ళాలి. వాళ్ళ అమ్మ కూడా తింటుంది చూడండి. ఎలా ఉన్నాయి నాన్న అనపకాయలు?
సూపర్.
సూపరా? ఓకే, గుడ్ నాన్న. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా తెలియజేయండి. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మా వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. మీ అభిమానం మాకు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. Thank you.